దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్యం యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేతును. గనుక కన్యకలను యవనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. దేవునికి సమస్త మహిమ కలుగుగాక. అద్భుతమైనటువంటి విషయాన్ని, వాగ్దానాన్ని దేవుడు ఈరోజు ఈ పూట మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది కొన్ని కొన్ని సందర్భాల్లో దుఃఖంగా ఉంటా ఉంటారు, విచారంగా ఉంటా ఉంటారు. పరిస్థితులను బట్టి దుఃఖముఖంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఇస్తున్న వాగ్దానం చూడండి. ఆయన ఇచ్చే వాగ్దానం ఏంటంటే, నీ దుఃఖానికి ప్రతిగా, దానికి బదులుగా, ప్రతిగా అంటే బదులుగా నేను సంతోషాన్ని ఇస్తాను. ఇచ్చి ఏం చేస్తాను? వారిని ఆదరించెదను. హల్లెలూయా. ఆదరణ, సంతోషము, ఆదరణ ఇవి దేవుడిచ్చేటిదండి. ఆయన సన్నిధిలో సంతోషం కలదు. ఒకని తల్లి వారిని ఆదరించినట్టుగా ఆయన మిమ్మల్ని ఆదరించేవాడు. ఇంకేమన్నాడు? వారికి నేను ఆనందాన్ని కలగజేస్తాను. కన్యకలు ఎవరెవరు చూస్తే కన్యకలు, యవనులు, వృద్ధులు కూడి నాట్యం మందు సంతోషించి నాట్యం ఆడతారు. ఎవరు? వృద్ధులు సైతం కూడా నాట్యం ఆడే విధంగా, వారికి ఉన్న బాధల నుంచి విడుదల పొందుకునే విధంగా దేవుడు చేస్తాను మాటిస్తాను. నీ విచారములు కొట్టివేసి దేవుడు నీకు ఆనందము కలగజేయను. చూడండి, ఇక్కడ ఒక పదం మనల్ని ఆకర్షింపజేస్తూ ఉంటుంది. అదేంటంటే కొట్టివేసి. బాగా జాగ్రత్త చూడండి. నీ విచారాలు కొట్టివేసి అంటే, ఈ కొట్టివేసి అంటే అది పనికి రాదని అర్థం. కొట్టివేయడం అంటే పనికిరా అంటే విచారంలో పనికిరావు. ఏం పనికి వస్తాయి? ఆనందమే వస్తుంది మీకు. ఇక హల్లెలూయా. కరెక్ట్గా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఒక స్టూడెంట్, ఒక విద్యార్థి స్కూల్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక పేపర్ మీద, ఆన్సర్ పేపర్ మీద రాశాడు. రాసి టీచర్ చూపించాడు. ఆ టీచర్ చూసినప్పుడు ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మొత్తం ఏం చేస్తాడు? కొట్టివేస్తాడు. కరెక్ట్ కాదన్నప్పుడు ఏం చేస్తాడు? కొట్టివేస్తాడు. ఎప్పుడైతే కొట్టివేత జరుగుతుందో అంటే వీడు రాసిన చెల్లదిగా, ఇది కరెక్ట్ కాదు అని అర్థం. అదేవిధంగా దేవుడు చెప్పేది అంటే, నీ విచారణను కొట్టివేసి అంటే నీవు విచారంగా ఉంటున్నావు అది చెల్లదు, అది కరెక్ట్ కాదు, అది అన్నిటికి కూడా కరెక్ట్ కాదు, అవి తీసేస్తాను ఇక. తీసేసి ఏం చేస్తాను నేను? ఇక ఆనందం కలగజేస్తాను. హల్లెలూయా. చూడంటే ఇక మరి ఎన్నడూ కూడా నువ్వు విచారంగా ఉండాల్సిన అవసరం లేదు. విచారం ఉంటే అది నీ జీవితానికి పనికిరాదు, అది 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 కరెక్ట్ కాదు అని అర్థం. అంటే విచారంగా ఉండకు, నేను వాగ్దానం ఇస్తున్నాను, నేను సంతోషాన్ని ఇస్తున్నాను. హల్లెలూయా. వారి దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇస్తాను, ఆదరణ ఇస్తాను. దేన్ని బట్టి నీకు దుఃఖం వస్తూ ఉందో, దేన్ని బట్టి నువ్వు విచారంగా ఉంటున్నావో ఆ దుఃఖము, ఆ విచారణ దేవుడు తీసివేయబోతున్నాడు. ఈ వాగ్దానం నమ్మితే నీ జీవితంలో సంతోషం పొందుకోబోతున్నావు. హల్లెలూయా.
చాలా సందర్భాల్లో మనకున్న పరిస్థితిని బట్టి, అనేక రకాలైన ఇబ్బందులను బట్టి ఏడుస్తూ ఉంటాం. ఎవరికి చెప్పుకుని బాధ వేదంతో కృంగిపోతూ ఉంటాం. స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, యవ్వనస్తులైనా కావచ్చు, కన్యకలైనా కావచ్చు, వృద్ధులైనా కావచ్చు, ఎవరైనా ఎవరి కష్టం వారికి ఉంటూనే ఉంటుందండి. ఎవరి బాధ వారికి ఉంటూనే ఉంటుంది. చెప్పుకోలేని బాధ వేదనతో ప్రతి మనిషికి ఏదో కష్టం ఉంటుంది. అయితే క్రైస్తవుడిగా, దేవుని నమ్ముకుని బిడ్డగా నీవు కలిగి ఉండాలి ఏంటంటే వాగ్దానాన్ని, వాక్యాన్ని బట్టి ఎన్ని కష్టములున్నా, ఎన్ని సమస్యలు, శోధనలు ఉన్నా కానీ సంతోషంగా ఉండడం నేర్చుకోవాలి. హల్లెలూయా. ఎప్పుడైతే సంతోషంగా ఉండి నేర్చుకుంటావో అప్పుడు ఆటోమేటిక్గా తెలియకుండా నిజ సంతోషాన్ని దేవుడిస్తాడు. ఈరోజు బాధపడుతూ ఏడుస్తున్నావేమో, అనారోగ్య సమస్య తీవ్ర ఇబ్బంది పెడుతున్నప్పుడు ఎందుకు ఈ బతుకు, ఇంత అనారోగ్యం నేను తట్టుకోలేకపోతున్నానని బాధపడుతుండొచ్చు. ఆర్థిక ఇబ్బందులు ఇబ్బంది పెడుతూ ఇంట్లో పరిస్థితి చాలా విభిన్నంగా ఉన్నప్పుడు ఎందుకు నాకు ఈ జీవితం అనుకున్న అని ఈ అప్పులు ఎలా పోతాయని బాధపడుతూ ఉండొచ్చు. కుటుంబంలో భార్యాభర్తల సమాధానం లేక, సంతోషం లేక, భార్యాభర్తలే కాదు కుటుంబీకులతో సమాధానం లేకపోయినప్పుడు కూడా దుఃఖంతో ఏంటి నా జీవితం అని అనుకుంటూ ఉండొచ్చు. ఏం సంపాదించలేనప్పుడు, ఏ జాబ్ లేనప్పుడు, ఎక్కడ ఏం చేసినా కూడా అంతా ఓడిపోయే స్థితిలో ఉన్నప్పుడు ఏమనిపిస్తుంటుంది? ఎంత చేసినా అంత ఏం కలిసి రావట్లేదు అని విచారంగా కూర్చుంటున్నావు కావచ్చు. నా దేవుడు ఇస్తున్న మాట ఇది. నీ విచారం కొట్టివేయబోతున్నాను. ఇక నుంచి నీకు అన్ని రకాలుగా సంతోషం, సమాధానం, ఆరోగ్యం, ఆశీర్వాదం, ఐశ్వర్యములు నా దేవుడు నీకు కలగ చేయునుగాక. ఈ వాగ్దానం నమ్మినట్లయితే ఖచ్చితంగా దీని ఫలాన్ని, వాగ్దాన ఫలాన్ని పొందగలుగుతావు. మనం ఎప్పుడు పొందుకోగలుగుతాం అంటే ఒకటే అండి, వినడం వరకు వినడం కాదు, విన్నదాన్ని ప్రార్థన చేసి ఇది ఈ వాగ్దానం నా జీవితంలో పనిచేయాలి ప్రభువా అని ఒకసారి వదిలేయడం కాదు. దాన్ని మాటి మాటికి ప్రభువా మా వాగ్దానం ఇచ్చావు, నెరవేర్చు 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 అని చెప్పేసి చిన్న పిల్లవాడు తల్లిదండ్రుల దగ్గర మారం చేసినట్టుగా అడిగితే దేవుడు తప్పక సహాయం చేస్తాడు. మరి ప్రార్థన చేసుకున్నామా? ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మీ దుఃఖము ఆ విచారం కొట్టివేసి ఆనందాన్ని ఇస్తాను ప్రభా. అయ్యా, కొట్టివేత మా జీవితం జరగాలి. ఆ విచారణ మా జీవితం ఎప్పుడు రాకూడదు. దుఃఖము రాకుండా మాకు సంతోషం, సమాధానం, నెమ్మది, ఆశీర్వాద, ఆరోగ్యాలు దయచేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.